మాకు ఇక్కడ నుంచి బాగయ్య అనే అతను ఒక గతంలో ఇక్కడ ఎంపీఓగా పనిచేశారు ఒక 4-5 నెలల క్రితము. తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యి ఇందల్వాయికి వెళ్ళారు. ఆ తర్వాత చందూరులో ఆయన అటాచ్డ్ డ్యూటీలో ఉన్నారు. అయితే అతను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత ఎస్ఆర్ బుక్ను ఇక్కడ పనిచేస్తున్నటువంటి సంతోష్ రెడ్డి గారు పంపాల్సి ఉండే, ఎస్ఆర్ బుక్ అక్కడికి పంపాల్సి ఉంటే అతను పంపలేదు. పంపకుండా అతని దగ్గర డబ్బులు డిమాండ్ చేసి 10,000 ఇస్తేనే మాత్రమే సర్వీస్ బుక్ మీది పంపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత అతను వచ్చి అడిగాడు, 2-3 సార్లు అడిగారు. అది పంపించండి అంటే లేదు, మీరు ఆ డబ్బులు ఇస్తేనే పంపిస్తాము, మీకు వేరే బిల్స్ కూడా చాలా వచ్చినాయి, ఆ బిల్స్లో అయినా ఇవ్వచ్చు కదా అని కూడా అడిగారు ఆయన. ఆ డీజిల్ బిల్స్ అనేవి అతనికి బాగాయ గారికి వచ్చినాయి. నీకేం ట్రబుల్, నువ్వు ఈ లంచం ఆ మాత్రం ఇస్తే ఏమవుతుంది అంటే అప్పుడు అంత కాదు కొంచెం తగ్గియండి అంటే 8,000 ఇవ్వండి అని చెప్పి అతను అడిగారు. ఆ తర్వాత అడిగిన కొన్ని రోజులకే ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాడు అతను, సంతోష్ రెడ్డి గారు. ఇతను అనుకున్నాడు, బాగా అనుకున్నాడు, అతను వెళ్ళిపోయాడు కాబట్టి సర్వీస్ బుక్ ఖచ్చితంగా మళ్ళీ ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతుందిలే, అవసరం లేదు డబ్బులు ఇవ్వడం అనుకున్నాడు. కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి హరిబాబు గతంలో అతను చెప్పడం జరిగింది, ఇతను డబ్బులు ఇస్తేనే సర్వీస్ బుక్ పంపించు అని చెప్పేసి హరిబాబుకు అతను ఆదేశాలు ఇచ్చి వెళ్ళాడు. ఈ హరిబాబును అడగడం జరిగింది ఈయన బాగయ్య గారు. అడిగితే కూడా అతను పంపలేదు. సంతోష్ రెడ్డి గారు చెప్పారు ఏంటంటే ఆ డబ్బులు ఇస్తేనే పంపిస్తామని చెప్పేసి చెప్పడంతో అతనికి ఎటు ఏం చేయాలో అర్థం కాక మమ్మల్ని సంప్రదించడం జరిగింది. తద్వారా మేము ఈరోజు అతను డబ్బులు ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. తద్వారా ఆ 8,000 సీజ్ చేసి వాళ్ళిద్దరు సంతోష్ రెడ్డి గారిని కూడా అక్కడ బిక్నూరులో ఉన్నారు, అతను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. ఇక్కడ హరిబాబును రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. ఇది తొందరలోనే మనం రిమాండ్ పంపించడం జరుగుతుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.